మీ అందరికీ ప్రభు పేరిట వందనాలండి. మీ అందరికీ వందనములు. గడిచిన కొన్ని వారాల క్రితము మనము ప్రార్థన ధ్యానించుతూ ఉన్నాము కదా. మరి ఈ వారము కూడా మరి మరొక ప్రార్థన గురించి ధ్యానము చేద్దాము అన్న ఆశ కలిగి ఉన్నాను. సంఘ ప్రార్థన గురించి మనము గడిచిన వారం ధ్యానం చేశాం. సంఘ ప్రార్థన గురించి ధ్యానం చేస్తూ మరి ఎబినేజరు అనే స్థలాన్ని గురించి మనము ధ్యానం చేశాం. సమూయేలు ఇజ్రాయేలీలందరినీ ఒక సమాజముగా కూర్చి సంఘముగా వారు ప్రార్థన చేసినప్పుడు వారు చూచిన గొప్ప కార్యమును మనం చూసాం. ప్రార్థన అనేది ఒక ఆయుధము లాంటిది. ప్రార్థన అనేది ఒక ఆయుధం. ఈ యొక్క ప్రార్థన అనే ఆయుధాన్ని మనము క్రైస్తవులము చాలా నిర్లక్ష్యము లేకపోతే అలక్ష్యము చేస్తూ ఉన్నాం. దేవుని యొక్క సన్నిధానములో లేకపోతే దేవుని యొక్క సన్నిధిలో మనము అనేక వాక్యములు వింటూ ఉంటాము. కానీ చాలా సందర్భాల్లో నిర్లక్ష్యము లేకపోతే ప్రార్థన ఎడల నిర్లక్ష్యాన్ని కలిగి ఉంటాము. కానీ ప్రార్థన అనేది దేవుడిచ్చిన ఒక ఆయుధం మనకు. మన యొక్క సమస్యలను జయించటానికి, ఆత్మీయంగా ఎదగడానికి, మన యొక్క కుటుంబ జీవితములు, వ్యక్తిగత జీవితములు బాగు చేయడానికి తోడ్పడేది ప్రార్థన. ఈ ప్రార్థన గురించి ధ్యానం చేస్తూ గడిచిన వారం సంఘ ప్రార్థన, ఈ వారం కూడా మరొక సంఘ ప్రార్థనను మనము ధ్యానం చేయాలి అని ఆశ కలిగి ఉన్నాను. చూద్దాం రండి. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 4వ వచనం. అతనిని పట్టుకొని చెరసాలలో వేయించి పస్కా పండుగ అయిన పిమ్మట ప్రజల యొద్దకు అతని తేవలెనని ఉద్దేశించి అతనికి కావలియుండుటకు 4 చతుష్టయముల సైనికులకు అతనిని అప్పగించెను. పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచూ ఉండెను. చాలండి. ఇక్కడ మనం చదువుకున్న ఈ యొక్క భాగంలో మనకు కొన్ని విషయాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క విషయములు ఏమిటి అంటే, అతనిని పట్టుకొని చెరసాలలో వేయించి, ఎవరితను? పేతురు గారు. పేతురును పట్టుకొని చెరసాలలో వేయించారు. ఎందుకు చెరసాలలో వేయించారు అంటే, వీరు దేవునిని వెంబడించుచున్నవారు, లేక దేవునిని సువార్తను గూర్చి ఎంతో భారము కలిగి ముందుకు వెళుతున్నవారు కాబట్టి దేవుని యొక్క సువార్తను అడ్డుకోవాలి, లేకపోతే ఈ క్రీస్తు యొక్క పేరు, యేసు యొక్క పేరు అనేది తెలియకుండా ప్రపంచానికి చేయాలి అనే ఉద్దేశంతో అక్కడ ఉన్న ప్రభుత్వములు, లేకపోతే ఆ రోజున ఉన్న ఆ యొక్క రోమా ప్రభుత్వము, యూదులు ఒక కంకణం కట్టుకున్నారు. కట్టుకున్నప్పుడు రాజైన హేరోదు సంఘములో పైన వచనంలో చూస్తే సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలత్కారముగా పట్టుకొని సంఘాన్ని బాధ పెడుతూ ఉన్నారు. తర్వాత రెండో వచనంలో చూస్తే యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను, ఖడ్గముతో చంపించాడు. అయితే ఈ ఖడ్గముతో చంపించిన విషయము అక్కడ ఉన్న యూదులందరికీ అది చాలా ఇష్టమైన సంగతి అనే విషయాన్ని ఈ హేరోదు గ్రహించాడు. ఈ గ్రహించి ఒక్కొక్కరిని పట్టుకుంటున్నాడు. ఒక్కొక్కరిని పట్టుకొని చెరసాల్లో వేయించటం, కొంతమందిని చంపించటం, ఇలా సంఘాన్ని పాడు చేస్తూ ఉన్నాడు. ఆ యొక్క రోజుల్లో ఉన్న ఈ యొక్క రోమా ప్రభుత్వం లేకపోతే హేరోదు రాజు చేస్తూ ఉన్నాడు. చేస్తున్న సందర్భంలోనే యాకోబును ఖడ్గముతో చంపించెను. ఈ యొక్క పేతురు యొక్క సందర్భంలోనికి లేకపోతే పేతురు చెరసాలలో వేయబడిన సందర్భంలోనికి వెళ్లే ముందు కొన్ని విషయాలను మనము క్లుప్తంగా ధ్యానం చేద్దాం. ఏమిటయ్యా అంటే సంఘమునకు శ్రమ వచ్చింది. చాలా జాగ్రత్తగా వినండి. సంఘమునకు శ్రమ అనగా సంఘములో ఉన్న ప్రజలకు, సంఘములో ఉన్న బిడ్డలకు శ్రమ వచ్చింది. అలాంటి ఇలాంటి శ్రమ కాదు, సాధారణమైన సామాన్యమైన శ్రమ కాదు. ఎంత భయంకరమైన శ్రమ అంటే ప్రభువు పేరు వింటే, లేకపోతే ఆయనను ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఆయనను వెంబడిస్తున్నారు అని తెలిస్తే భయంకరమైన శిక్ష, చంపించేస్తూ ఉన్నారు. యాకోబును అలాగే చంపించేశారు. ఇంకా మనము కొంత చరిత్రను కూడా చూసుకుంటే ఆ కాలములో అనాది లేకపోతే ఆది సంఘములో చాలా భయంకరమైన శ్రమలను ఎదుర్కొంది. శ్రమలు ఎంతటి భయంకరమైన శ్రమలు అంటే వారు బ్రతికి ఉండగానే వారి చర్మములను ఒలిచేశారు. వారు బ్రతికి ఉండగానే తారు పూసి వారిని స్తంభములకు కట్టి తగులబెట్టారు. ఇంత భయంకరముగా వారిని సలసల కాగే నూనెల్లో వేశారు. లేకపోతే సింహములకు లేకపోతే క్రూర మృగములకు ఆహారముగా విసిరివేశారు. ఇలాంటి భయంకరముగా వారిని హింసించారు. హింసించుతూ ఉన్నప్పుడు కూడా వాళ్ళు హింసను పొందుతూ కూడా వారు ఎంత ధైర్యముగా నిలవబడ్డారు అంటే ప్రభువు కొరకు ప్రాణములను పెట్టుటకైనను వారు ఏ మాత్రమును వెనుదీయనే వెనుదీయల. ఎంత గొప్ప త్యాగమో, ఎంత గొప్ప త్యాగమో. నిజమే, ఆ రోజున ఆది కాలపు సంఘము, ఆదిమ సంఘము అంతటి గొప్ప త్యాగము చేసింది కాబట్టే నేటికిని క్రీస్తును నీవు నేను ఎరిగి ఆ యొక్క దేవుణ్ణి వెంబడించగలిగే కృపను పొందుకున్నాం. హల్లెలూయా.
ప్రభువు చేసిన త్యాగము, మరి ఆ రోజున వెంబడించిన ఆ శిష్యులు కూడా చేసిన త్యాగము, ప్రాణాలను తృణప్రాయముగా విడిచిపెట్టేశారు, కుటుంబములను పోగొట్టుకున్నారు, ఆస్తులను పోగొట్టుకున్నారు. ఇవన్నీ కూడా సంభవిస్తున్నప్పటికీ కూడా, శ్రమలు పొందుతున్నప్పటికీ కూడా వారు తీసుకున్న నిర్ణయం ఏమిటంటే, నా ప్రభువు కొరకు, లేకపోతే నా ప్రభువు యొక్క సాక్ష్యమును బ్రతికించడానికి, నా ప్రభువును గూర్చి, నా ప్రభు యొక్క ప్రేమను నశించిపోవచ్చున్న అనేక మంది ప్రజలు తెలుసుకోవడానికి మేము ప్రాణములైన అర్పించడానికి సిద్ధముగా ఉన్నాం. హల్లెలూయా. నిజమే, వినడానికి ఒక కథలాగా చాలా చక్కగా ఉంది, లేకపోతే వినడానికి కథలాగా చాలా ఆనందంగా ఉండి ఉండవచ్చేమో, కానీ శ్రమ కలుగుతూ ఉన్నప్పుడు నీవు ప్రభువును వెంబడించగలుగుతున్నావా? మనము ఆలోచించవలసిన విషయం. నిన్నటి దినాన ఒక సేవకుని యొక్క సాక్ష్యమును నేను వింటూ ఉన్నా, పురుషోత్తమ చౌదరి గారని, మన ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో చాలా పాటలను రాసిన ఆయన. అయితే ఆయన గురించి నేను వింటూ ఉన్నప్పుడు ఆయన మరి దేవుణ్ణి నమ్ముకున్నందుకు ఆయన కుటుంబము చాలా ఘోరంగా అవమానించారు. ఆయన ఇంటికి తిరిగి వస్తే ఆ పెంట కుప్పనే ఒక విస్తర వేసి, గుంట తవ్వి విస్తర వేసి దాంట్లో భోజనం పెట్టారు. అలాంటి పరిస్థితుల్లో కూడా ప్రభువును వదిలిపెట్టడానికి ఇష్టపడలా. హల్లెలూయా. చిన్న చిన్న శ్రమలకే ఈ రోజున ప్రభువును వదిలిపెట్టేస్తున్నావేమో, లేకపోతే చిన్న చిన్న శ్రమలకే నీవు బాధపడిపోతున్నావేమో, చిన్న చిన్న కష్టములకే నీవు బాధపడిపోయి ప్రభువుని ప్రశ్నించే స్థాయికి వెళుతున్నావేమో, ప్రభువుని నిందించే స్థాయికి, ప్రభువు మీద నిష్ఠూరము పలికే మాటల్లోనికి నీవు దిగజారిపోతున్నావేమో. జాగ్రత్త సుమా. ఎందుకంటే ఈ లోకము శాశ్వతమైనది కానే కాదు. హల్లెలూయా. మరి శాశ్వతమైన లోకము ఎక్కడ ఉన్నది? ప్రభువు దగ్గర ఉన్నది పరలోకము, అది శాశ్వతమైనది. ఈ లోకములో కూడా అశాశ్వతమైనదే కానీ ఏది కూడా శాశ్వతమైనది కానే కాదు. అశాశ్వతమైన దాని కొరకు పరుగులెత్తే కన్నా శాశ్వతమైన దాని కొరకు మనం పరుగులెత్తే వారంగా ఉండాలి. చాలా సాక్ష్యాలు వింటూ ఉన్నప్పుడు, చాలా మందిని గురించి వింటూ ఉన్నప్పుడు మనకు తెలిసేది ఏమిటయ్యా అంటే, వారు దేవునిని ఎంత శ్రమ వచ్చినా వదిలిపెట్టనే వదిలిపెట్టల. ఆదిమ సంఘాన్ని గురించి జ్ఞాపకం చేసుకుంటే ఈ రోజున మనం కూడా కొంత ధైర్యాన్ని తెచ్చుకోవాలి, లేకపోతే కొంత బలాన్ని మరి కొంత సరి చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. నేను మరలా మరలా ఈ విషయాలను మీ ముందు ఎందుకు పెడుతున్నానంటే, క్రైస్తవులారా మిమ్మలను బలపరచడానికి, సంఘమును మిమ్మలను బలపరచడానికి, మిమ్మలను బలహీనపరచడానికి కాదు, మిమ్మలను బలపరచడానికి. ప్రభువులో మనము సాగాలి, ప్రభువులో కొనసాగాలి. లోకము నుంచి నీవు వేరుపడ్డావు, లోకము నుంచి నీవు విడుపడ్డావు, పాపము నుంచి నీవు వేరుపడ్డావు, పాపము నుంచి నీవు విడువపడ్డావు. విడిపించబడిన తర్వాత నీవు నిర్లక్ష్యముగానో లేకపోతే బద్ధకముగానో ఉంటే సాతానుడు మన వలన ఆ లాభము కన్నా లోకానికి నష్టమో, లేకపోతే ఏ లాభమును నువ్వు లేవేమో కానీ ఒక విషయాన్ని గుర్తుంచుకో, దేవుని కొరకు పరుగెత్తేవాడిగా ఉండాలి. హల్లెలూయా. ఒక రోజున ఒక వ్యక్తి పందెములో పరిగెత్తుతూ ఉన్నాడు, అందరికన్నా ముందు పరిగెత్తుతూ ఉన్నాడు. అందరికన్నా ముందు పరిగెత్తుతూ దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకొద్ది 4-10 అడుగులు వేస్తే ఆ యొక్క లైన్ దాటేస్తాడు. ఇతడే ఫస్ట్, ఇతడే ఫస్ట్. ఇక దగ్గరకు వచ్చేసాడు. దగ్గరకు వచ్చిన తర్వాత ఇతడు రెండు చేతులు పైకి లేపి ప్రక్క వాళ్ళందరికీ చేతులు ఊపుతూ వాళ్ళందరికీ అభివాదాలు చేస్తూ ఉన్నాడు. ఇంకొక 10 అడుగులు ఉంది, నా వెనక ఎవరో లేరు, నేనే ముందుకు వచ్చేసా, నేనే గెలవబోతూ ఉన్నా, ఇప్పటిదాకా నేను చాలా స్పీడ్గా వచ్చేసా, ముందుకు వచ్చేసా అని చెప్పి అభివాదాలు చేస్తూ ఉన్నాడు. ఇతడు అభివాదాలు చేసే లోపు వెనకవాడు రాను వచ్చేసాడు, దాటి వెళ్ళను వెళ్ళిపోయాడు. ఏమయ్యాడు? ఓటమి. అక్కడ దాకా పరిగెత్తుకొచ్చాడు, అక్కడ దాకా అలు పెరగకుండా పరిగెత్తుకొచ్చాడు, అక్కడ దాకా ఓటమి ఎరగకుండా గెలిచే వ్యక్తిగా పరిగెత్తుకు వచ్చాడు. కానీ ఆఖరిలో ఇంకొక 4 అడుగులు, ఇంకొక 10 అడుగులు, ఇంకొద్ది 2 అడుగులే ఉన్నప్పుడు నిర్లక్ష్యము ఆవహించింది. క్రైస్తవ లోకంలో నిర్లక్ష్యము వద్దు. నిర్లక్ష్యము ఉంటే నీవు నేను దేవునిలో ఫలించలేం, లేకపోతే లోకములో నీవు నేను ఫలించలేం. ప్రభు అంటాడు, ఈ లోకమునకు మీరు ఉప్పై ఉన్నారు. హల్లెలూయా. ఆ తర్వాత అంటాడు, ఈ లోకమునకు మీరు వెలుగై ఉన్నారు అంటాడు. ఉప్పు మీరే, వెలుగు మీరే. మీరే నిస్సారమైపోతే, లేకపోతే మీరే కాంతిహీనులుగా అయిపోతే లోకము దేని ద్వారా సారం పొందుతుందయ్యా? ఒకసారి లేకపోతే లోకము దేని ద్వారా వెలిగించబడుతుంది? లే, ఈ రోజున నీవే లోకమునకు మాదిరి, లేకపోతే నశించుచున్న వారికి నీవే నడిపించవలసిన వెలుగువై ఉన్నావు. కాబట్టి నిర్లక్ష్యము వద్దు. అంతేకాకుండా శ్రమ కలుగుతూ ఉన్నప్పుడు, ఇబ్బంది కలుగుతూ ఉన్నప్పుడు ప్రభువు కోసము అలుపెరగని యోధుని వలె పరుగెత్తేవానిగా ఉండాలి. హల్లెలూయా. ఆదిమ సంఘాన్ని జ్ఞాపకం చేసుకుంటే చాలా విషయాలు ఉన్నాయి, కానీ ఎంతో శ్రమ, ఎంతో కష్టము. వారు బ్రతికి ఉండగానే వారిని చంపేశారు, లేకపోతే వారు బ్రతికి ఉండగానే వారి చర్మాలను ఒలిచేశారు, లేకపోతే తారును పూసి తగలబెట్టేశారు. కానీ శ్రమలో కూడా వారు ప్రభువుని వదిలిపెట్టల. చిన్న చిన్న శ్రమలకే, లేకపోతే ప్రభువు మమ్మలను ఎందుకు వదిలిపెట్టేశాడో, లేకపోతే ప్రభువు ఎందుకు మమ్మలను చూడటం లేదు, చిన్న శ్రమ చిన్న కష్టమో నాకే నువ్వు బాధపడిపోతున్నావా, ప్రభువు నిందిస్తూ ఉన్నావా, చాలా జాగ్రత్త సుమా. మనకు ఒక మాట చెబుతారు కదా, ఏమిటది?
పాట కూడా ఉంది, కంసాలి యొక్క మరి దానిలో మరి ఆ బంగారం కూడా శోధించబడి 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 స్వచ్ఛమైన బంగారముగా సువర్ణముగా మార్చబడుతుంది. ఎందుకు అంటే దానిలో ఉన్న మకిలి తీసివేయబడటానికి, మకిలి తీసివేయబడటానికి. నీకు కూడా శ్రమ కలుగుతుందా? నీకు కూడా ఇబ్బంది కలుగుతుందా? బాధ కలుగుతూ ఉన్నదా? ప్రభువు కొరకు నిలవబడలేని పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయా? ఈరోజు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఆదిమ సంఘము ఎంత శ్రమ ఉన్నా ప్రభువు కోసం ఏ విధంగా నిలవబడిందో, లోకానికి దేవుని యొక్క కార్యములను ఎలా చూపించగలిగిందో, దేవుని యొక్క వారు నిలవబడ్డారు కాబట్టి దేవుని యొక్క కార్యాలు ఈ లోకంలో జరిగాయి. సరే, ముందుకు వెళ్ళినట్లయితే సంఘమునకు కలిగిన శ్రమ, ఈ మాట గుర్తుపెట్టుకోండి. సంఘ శ్రమ, సంఘ శ్రమలో కూడా ఒక్కొక్కరు బాధించబడుతూ కూడా, ఒక్కొక్కరు వేధించబడుతూ కూడా ప్రభువు కోసం నిలవబడ్డారు. హల్లెలూయా. సంఘమును ప్రభువు నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. ఎంత శ్రమైనా ఎంత కష్టమైనా ప్రభువు కొరకు నిలవబడే వాళ్ళంగా ఉండాలి. హల్లెలూయా. కాబట్టి ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. సరే, ముందుకు వెళ్ళినట్లయితే ఈ యొక్క శ్రమలో పేతురు గారికి కూడా ఈ శ్రమ ఎదురైంది. పేతురు యేసు ప్రభువు యొక్క శిష్యుడు, ప్రత్యక్షంగా యేసు ప్రభు వారి చేతి కింద నలిగినవాడు, యేసు ప్రభు చేతిలో లేకపోతే ఆయనతో కలిసి తిన్నవాడు, ఆయనతో కలిసి నిద్రించినవాడు, ఆయనతో కలిసి తిరిగినవాడు, ఆయనతో కలిసి సువార్తన చేసినవాడు, సేవన చేసినవాడు, ప్రభువుకు దగ్గరగా ఉన్నవాడు. అలాంటి పేతురుకు కూడా శ్రమ వచ్చింది. ఎందుకంటే ఈ లోకము సాతానుడు ప్రజలను లేకపోతే విశ్వాసులను కొన్ని సందర్భాల్లో వేటాడుతూ ఉంటుంది, సంఘమును వేటాడుతూ ఉంటుంది, ప్రజలను వేటాడుతూ ఉంటుంది. ఎందుకో తెలుసా? వారిని నశింప చేయాలని, ఎవరిని మృంగుదునా అని చెప్పి వాడు గర్జించు సింహము వలె తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి అని పేతురు గారే చెప్పాడు కదా. నిజమే, వాడు కూడా తిరుగుతూ ఉంటాడు. ఏ శ్రమ వచ్చినా ఏ కష్టము వచ్చినా ప్రభువులో నీవు నేను నిలవబడాలి. పేతురుని ఆ విధంగానే బంధించారు. బంధించిన తర్వాత, ప్రభువా నిన్ను నమ్ముకున్నాను కదా నాకెందుకు ఈ కష్టం, ప్రభువా నిన్ను నమ్ముకున్నాను కదా నాకెందుకు ఈ బాధ అన్న ఆలోచన లేదు. కానీ పేతురు చెరసాలలో ఆ యొక్క 4 చతుష్టయముల చేతికి అప్పగించారు. పేతురు చెరసాలలో ఉంచబడ్డాడు. కింద చూస్తే ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచూ ఉండెను. నిశ్చింతగా ఉన్నాడు. చూడండి, శ్రమలో నిశ్చింత, శ్రమలో నిశ్చింత. ఉదయం లేస్తే ఏమవుతుందో తెలియదు, లేకపోతే పస్కా పండుగ తీరిన తర్వాత తన ప్రాణమేమైపోతుందో తెలియదు, లేకపోతే తన యొక్క తల ఉంటుందో లేదో తెలియదు, ఏమి చేస్తారో తెలియదు, కానీ నిశ్చింతగా పడుకున్నాడు. హల్లెలూయా. ఏమిటి నిశ్చింత? ఏమిటి ధైర్యము? దేవుని యొక్క ధైర్యము, దేవుని యొక్క బలము, దేవుడు ఇచ్చిన ఆ ప్రశాంతత, నిశ్చయత కలిగి ఈ యొక్క పేతురు చక్కగా పడుకుని నిద్రపోతున్నాడు. సాధారణంగా చెరసాల్లో ఉంటే, మరి ముఖ్యంగా అప్పటికే యాకోబును చంపించారు. పేతురు, యాకోబు, యోహాను జోడీగా తిరిగేవాళ్ళు, లేకపోతే చక్కగా జతగా తిరిగేవాళ్ళు, లేకపోతే కలిసిమెలిసి తిరిగేవాళ్ళు. యేసు ప్రభు వారు మిగిలిన శిష్యులను కూడా గెత్సెమనే తోటలో మీరు ఇక్కడ ఉండండి అని చెప్పి పేతురును, యాకోబును, యోహానును తీసుకొని మరికొంత ముందుకు వెళ్ళి ప్రార్థన చేయడం మనం చూస్తాం కదా. మరి ఇంత సాన్నిహిత్యము కలిగిన యాకోబును చంపేశారు. చంపేసినప్పుడు పేతురికి ఎంత భయం రావాలి? పేతురు అనాలి కదా ఒకప్పుడు, ఏమనాలి? అయ్యా అయ్యా ఇక చాలయ్యా, నేను ఈ యొక్క సేవను చేయలేనయ్యా, ఈ విశ్వాసంలో కొనసాగలేనయ్యా అని వెనుతిరగాల్సిందేమో. కానీ పేతురు వెనుదిరగల. వెనుదిరగకోకుండా ఆ రోజు బంధించబడినా సరే నా ప్రభువే చూసుకుంటాడు, హల్లెలూయా అనే నిశ్చింతతో పడుకున్నాడు ఇద్దరు సైనికుల మధ్య. హల్లెలూయా. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. సంఘం అయితే అత్యాసక్తితో ప్రార్థన చేయుచూ ఉండెను. హల్లెలూయా. ఇది నేర్చుకోవాలి మనం, ఒక సంఘముగా మనం నేర్చుకోవాల్సింది. ఒక విషయాన్ని మీ ముందు పెడతా. సంఘము ప్రార్థన లేకపోతే సంఘ ప్రార్థన అనగా సంఘములో ఒకరు శ్రమ నుండి వెడుతూ ఉన్నప్పుడు అందరూ కలిసి ప్రార్థన చేయాలి. చాలా జాగ్రత్తగా వినండి. ఈ రోజున సంఘములో లేకపోతే క్రైస్తవుల్లో కూడా లోకము యొక్క ఆలోచన ఎలా ఉందో అలాగే ఉంటుంది. లోకములో ఉన్న వారి యొక్క ఆలోచన ఎలా ఉంటుంది? ప్రక్కవాడు అంటే అందరూ అలా ఉంటారని నేను అనడం లేదు, కానీ ప్రక్కవాడు నశించిపోతుంటే, లేకపోతే పక్కవాడు పాడైపోతుంటే, పక్కవాడు శ్రమలో నుంచో కష్టంలో నుండి వెళుతూ ఉంటే ఆనందించే వాళ్ళు ఉన్నారు లోకంలో. అందరూ అలా ఉన్నట్ల మానవత్వం ఉన్నది లోకంలో కూడా. ఒకరు శ్రమ పడుతుంటే సహాయం చేసే వాళ్ళు ఉన్నారు, ఆదరించే వాళ్ళు ఉన్నారు. కానీ చాలా వరకు ఈ రోజుల్లో మరీ అంత్య దినములలో ఒకరు పాడైపోతుంటే మరొకరు సంతోషించే మానవత్వం లేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు. క్రైస్తవులము లేకపోతే దేవుని నమ్మినవాడు నీవు కూడా అలాంటి పరిస్థితుల్లోకి వెళుతున్నావా? సంఘములో ఎవరికైనా శ్రమ కలిగినప్పుడు, సంఘములో ఎవరికైనా బాధ కలిగినప్పుడు వారి గూర్చి ప్రార్థన చేయగలిగిన స్థితికి నువ్వు వెడుతున్నావా? ఇది దేవుని యొక్క లక్షణము, దేవుని యొక్క చిత్తమై ఉన్నదే. హల్లెలూయా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం ఒకసారి చదవండి. మీలో ప్రతి వాడును
తన సొంత కార్యములను మాత్రమే కాక
తన స్వంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను.
ఇతరుల కార్యములను కూడా చూడవలెను. క్రీస్తు యేసునకు కలిగిన
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
చాలా జాగ్రత్తగా విన్నారు ఈ మాట.
మీ సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. ఇది ఎవరి లక్షణం అంట? ప్రభువైన యేసుక్రీస్తు లక్షణం. హల్లెలూయా. క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు ఇది. క్రీస్తు యేసునకు కలిగిన మనసు ఏమిటి? క్రీస్తు యేసుకు కలిగిన మనసు అంటే తన కార్యములను కాక ఇతరుల కార్యముల కొరకు చూచేవాడు. హల్లెలూయా. సంఘములో ఇక్కడ పేతురు గారి విషయంలో సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. పేతురు కదా, పేతురు చంపించేస్తే నాకేమిటి, పేతురు కదా, పేతురు కుటుంబము కదా బాధపడాల్సింది, పేతురు కుటుంబము కదా ఏడవవలసినది, పేతురు యొక్క అన్నయో లేక తమ్ముడో అయిన అంద్రేయ కదా, లేకపోతే వారి కుటుంబము కదా ఏడవవలసింది, నేనెందుకు ఏడవాలి, నేనెందుకు ప్రార్థన చేయాలి, నేనెందుకు అత్యాసక్తితో ప్రార్థన చేయాలి అనే ఆలోచన ఒకవేళ ఆ రోజున సంఘానికి ఉన్నట్లయితే సంఘములో గొప్ప కార్యాన్ని వాళ్ళు చూచేవాళ్ళు కాదు. కానీ లోకంలో ఇప్పుడు క్రైస్తవ్యంలో కూడా చాలా సందర్భాల్లో గమనించండి, కొన్ని సందర్భాల్లో ఏం చేస్తున్నామంటే ప్రక్కవాడు పాడవుతుంటే మనము గుసగుసలాడుకునే పరిస్థితులు, ప్రక్కవాడు పాడవుతూ ఉంటే, ప్రక్కవాడికి ఇబ్బంది కలిగితే, ప్రక్కవాడికి శ్రమ కలిగితే మనము గుసగుసలు పెడుతున్నాం. నీ గుసగుసలు ప్రభు వింటున్నాడు, చాలా జాగ్రత్త సుమా. రహస్య ఆలోచనలు ప్రభువు చూస్తూ ఉన్నాడేమో. కానీ ఇక్కడ ఆదిమ సంఘం ఒక పాఠాన్ని నేర్పుతుంది. ఏమిటయ్యా అంటే, పేతురుకి శ్రమ కలిగినప్పుడు, పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు నాకెందుకులే అని వారు విశ్రమించలేదు, లేకపోతే ఊరుకోలేదు, విశ్రాంతి తీసుకోవాలా, లేకపోతే మనకెందుకు వచ్చిందిలే అని చెప్పి చేతులు దులుపుకోవాలా. ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. అయ్యా మా సంఘాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోని అయినా. పేతురును పట్టుకున్నారు, యాకోబును పట్టుకొని చంపించేశారు, స్టెఫన్ లాంటి వారిని చంపించేశారు, అందరినీ చంపుతూ ఉన్నారు. సంఘాన్ని పాడు చేయాలని, లేకపోతే ఒక్కొక్కరినిగా పట్టుకొని హింసించాలి అని ప్రయత్నం చేస్తున్నారయ్యా. అది వారి శ్రమ కాదు, మా సంఘపు శ్రమ. మేము అందరము కలిసి నీ యొక్క సన్నిధానంలో మొరపెడుతున్నాం. నీవేం చేస్తావో ప్రభువా, ఇది నీ సంఘము, ఎలా దీన్ని బ్రతికించగలవో, ఎలా దీన్ని ఉజ్జీవింపజేయగలవో నాయన, ఎలా నీ యొక్క కార్యములను జరిగించగలవో అని సంఘం అంతా కూడా పేతురు గురించి, అంతేకాకుండా సంఘ నాయకుడు కదా పేతురు గురించి, సంఘ భవిష్యత్తును గురించి ప్రార్థన చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఇలాంటి ప్రార్థన మనలో ఉందా? మనం అనుకుంటాం, నా గురించి నేను ప్రార్థన చేసుకుంటేనే దేవుడు మేలు చేస్తాడని అనుకుంటాం. ఇందాక ఒక మాట చదివాం కదా, ఏమిటా మాట అంటే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు కలిగి ఉండుడి అన్నాడు కదా. అంటే ఏ మనస్సు? ఇతరుల గూర్చి ప్రార్థన చేసే మనస్సు, ఇతరుల కార్యములను చూసే మనస్సు. ఇది ఎప్పుడైతే నీలో వస్తుందో ప్రభువు నిన్ను చూసినప్పుడు అనుకుంటాడు, ఇది నా మనస్సు కదా, నా బిడ్డలో కనిపిస్తుంది కదా. హల్లెలూయా. ఇతరుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు కదా, నా బిడ్డ సమస్యను కూడా నేను తీర్చవద్దా? హల్లెలూయా. ప్రభు అన్యాయస్తుడా? కాదు. ప్రభువు మనలను విడిచిపెట్టేవాడా? అనాథలుగా వదిలిపెట్టేవాడా? ఎన్నటికీ అది కానే కాదు. హల్లెలూయా. తల్లి అయినా మరుస్తుందేమో, తండ్రి అయినా విడిచిపెడతాడేమో, కానీ ఆయన నిన్ను విడువడు, ఆయన నిన్ను మరువనే మరవడు. హల్లెలూయా. నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. కొన్ని వారాల క్రితం మనం ధ్యానం చేసిన వాక్యం, వదిలిపెట్టడం. కాబట్టి అనుకోవద్దు, ఇతరుల కొరకు ప్రార్థన చేస్తే నాకేమిటయ్యే లాభం, నా కుటుంబానికి ఏమిటయ్యే లాభం. వారి గూర్చి ప్రార్థన చేస్తూ ఉండగా నీ కుటుంబాన్ని కూడా ఆయన ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సరే, పేతురు గూర్చి ప్రార్థన చేస్తూ ఉన్నారు, నాకెందుకులే అని చెప్పి ఊరుకోలేదు. పేతురు గూర్చి సంఘం అంతా కూడా ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీకు ఒక మాట చెబుతాను, మరలా ముందుకు వెళ్ళిన తర్వాత ఈ మాటను మరలా జ్ఞాపకం చేస్తాను, ఆ మాట గుర్తుపెట్టుకోండి. ఏమని ప్రార్థన చేస్తూ ఉండి ఉండవచ్చు? ఆలోచిస్తున్నారా? ఏమని ప్రార్థన చేస్తూ ఉండి ఉండవచ్చు? పేతురు విడిపించబడాలి అని ప్రార్థన చేస్తున్నారు, కానీ ఎలా విడిపించబడాలో వారి ప్రార్థనలో లేదు. ఎలా విడిపించబడాలో వారు ఏమిటి, ఈ యొక్క పస్కా పండుగ అయిన తర్వాత సభ జరుగుతుంది. ఆ సభలోనికి పేతురుని తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చిన తర్వాత ఏదో విమర్శ చేస్తారు. అక్కడ మా తరపును వాదించే వాళ్ళు, లేకపోతే ఆ హేరోదుకో అయ్యా దయ పుట్టించి దయ కలిగించి మా యొక్క పేతురును విడిచిపెట్టేలాగుని చెయ్యి ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉండి ఉండవచ్చు. అర్థమవుతుందా? ఏమని ప్రార్థన చేస్తూ ఉండి ఉండవచ్చు? రేపు ఎల్లుండి సభ జరుగుతుంది, ఆ సభలో న్యాయము గెలుచున్నట్లుగా, లేకపోతే ఆ న్యాయాధిపతులు ఎవరైతే ఉంటారో వారు మా పక్షాన ఆ కేసు కొట్టివేయలాగున, హేరోదు మా పక్షాన నిలవబడులాగున చేయి ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉండి ఉంటారు. కానీ ఏ విధమైన మరి విడుదల వస్తుందో వారికి తెలియనే తెలియదు. ఇది గుర్తుపెట్టుకోండి. సరే, ముందుకు వెళ్ళినట్లయితే ఇలా ఆసక్తితో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏమని ప్రార్థన? విడిపించు ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ జరిగిన కార్యం ఏమిటయ్యా అంటే, దేవుని యొక్క దూత 7వ వచనంలో, ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను, అతడు ఉండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతనిని లేపగా సంకెళ్ళు అతని చేతి నుండి ఊడిపడెను.
అప్పుడు
అతడు ఆ దూత అతనితో,
నీవు నడుము కట్టుకొని
నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుగుకొనుమనెను.
చెప్పులు తొడుక్కొనుమని. అతడు అలా చేసిన తరువాత దూత నీ వస్త్రము పైన వేసుకొని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను.
నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను.
అతడు వెలుపలకు వచ్చి
అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి
దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగినది నిజంగా జరిగినది గ్రహింపక తనకు దర్శనం కలిగినని తలంచెను.
గ్రహింపక తలంచెను.
మొదటి కావలి వాని రెండవ కావలిని దాటి
మొదటి కావలిని రెండవ కావలిని దాటి
పట్టణమునకు పోవు ఇనుప గవిని యొద్దకు
పట్టణమునకు పోవు ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు
దానంతట అదే వారికి తెరుచుకొనెను.
దానంతట అదే వారికి తెరుచుకొనెను.
వారు బయలుదేరి ఒక వీధి దాటిన వెంటనే
వారు బయలుదేరి ఒక వీధి దాటిన వెంటనే దూత అతనిని విడిచిపోయెను.
దూత అతనిని విడిచిపోయెను.
హల్లెలూయా. ఎలాంటి అద్భుతం జరుగుతుందో సంఘానికి తెలియదు, ఎలాంటి కార్యము జరగబోతుందో మరి పేతురుకు తెలియదు. ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారు. మనకు కూడా మన జీవితాల్లో ఎలాంటి కార్యము జరగబోతుందో మనకు తెలియదు, ఎలాంటి క్రియ జరగబోతుందో మనకు తెలియదు. కానీ మన వంతు ఏమిటయ్యా అంటే ప్రార్థించడమే మన వంతు. హల్లెలూయా.